ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాలోని పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో విచిత్ర రాతలు రాశారు అధికారులు. దీనివల్ల భారీగా ఓట్లు చెల్లకుండా పోతున్నాయి. 3 రౌండ్లు కౌంటింగ్ ముగిసేసరికి 20,000 ఓట్లు చెల్లకుండా పోయాయి. ఈ ఓట్లే అభ్యర్థుల అంచనాలను తారుమారు చేస్తున్నాయి. జై మల్లన్న, జై రాకేష్ రెడ్డి అంటూ కొందరు బ్యాలెట్ పేపర్లపై రాశారు. ఇంకొందరైతే I love you అంటూ రాసి వింత పోకడలకు పోయారు. మరికొందరు ముదుర్లు ఏకంగా ఫోన్ పే నెంబర్లు వేశారు. పట్టభద్రులైన ఓటర్లు ఈ విధంగా అతిగా ప్రవర్తించడం, ఓటు ఎలా వేయాలనే దానిపై అవగాహన లేకపోవడం వల్ల వేల సంఖ్యలో ఓట్లు చెల్లకుండా పోయాయి. ఈ చెల్లని ఓట్లను చూసి అభ్యర్థులకు టెన్షన్ పట్టుకుంది. ఉమ్మడి నల్గొండ, ఖమ్మం, వరంగల్ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటర్లు చిత్ర విచిత్రమైన రాతలు రాశారు. దీనివల్ల భారీగా ఓట్లు చెల్లకుండా పోతున్నాయి. 3 రౌండ్ల కౌంటింగ్ ముగిసేసరికి 20,000 ఓట్లు చెల్లకుండా పోయాయి. ఈ ఓట్ల అభ్యర్థుల అంచనాలు తారుమారు చేస్తున్నాయి. జై మల్లన్న, జై రాకేష్ రెడ్డి అంటూ కొందరు బ్యాలెట్ పేపర్లపై రాశారు. ఇంకొందరైతే I love you అంటూ రాసి వింత పోకడలకు పోయారు. మరికొందరు ముదుర్లు ఏకంగా ఫోన్ పే నెంబర్లే రాశారు. పట్టభద్రులైన ఓటర్లు ఈ విధంగా అతిగా ప్రవర్తించడం, ఓటు వేయాలనే దానిపై అవగాహన లేకపోవడం వల్ల వేల సంఖ్యలో ఓట్లు చెల్లకుండా పోయాయి. ఈ చెల్లని ఓట్లను చూసి అభ్యర్థులు టెన్షన్ పట్టుకుంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి నల్గొండ నుంచి మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్,
వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సంబంధించి కౌంటింగ్ చివరి దశకు చేరింది. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి మధ్య హోరాహోరీ అయితే పోరైతే కొనసాగుతుంది. ఇద్దరి మధ్యలో 20,000 ఓట్ల వేరియేషన్ అయితే కొనసాగుతుంది. మరోవైపు చెల్లని ఓట్లు అభ్యర్థుల్లో టెన్షన్ అయితే నెలకొందని చెప్పొచ్చు. ఇప్పటికే 20,000 ఓట్లు చెల్లని ఓట్లుగా పరిగణించబడ్డాయి. ఇక చెల్లని ఓట్లకు సంబంధించి కొంత పట్టభద్రులు అతి కావచ్చు, అవగాహన లోపంతో కూడా కొంత విచిత్రమైనటువంటి అంశాలను అక్కడ బ్యాలెట్ పేపర్లో పేర్కొన్నట్టుగా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే గెలుస్తారని ధీమాతో ఉన్నటువంటి అభ్యర్థుల్లో మాత్రం చెల్లని ఓట్లు కొంత గండి కొట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇక ఇదే అంశానికి మనతో మాట్లాడడానికి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఫలితాలు ఎట్లా చూస్తారు మీరు?
సహజంగా ఇది ప్రయారిటీ ఓటింగ్. దాని తర్వాత ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ భారీ విజయాన్ని నమోదు చేసుకున్నది. పార్లమెంట్ ఎన్నికల్లో కూడా 5కి 5 పార్లమెంట్ స్థానాలు వాళ్ళే గెలవడం జరిగింది. కాబట్టి సహజంగా ఇది హోరాహోరీ ఎన్నిక. మొదటి రౌండ్ నుండి ఇప్పటి వరకు చూసినట్టయితే చాలా ఉత్కంఠభరితంగా ఈ ఎన్నిక సాగుతున్నది. కానీ దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే ఫస్ట్ రౌండ్ ఎన్నిక పూర్తి కాకముందుకే ఈ ఎన్నికల్లో 15,000 మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉన్నదని చెప్పేసి వార్తలు వచ్చినాయి.
అసలు కనీసం 1,00,000 ఓట్ల లెక్కింపు కూడా కానప్పుడు
సార్, ఇప్పటికీ మీకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి మధ్య కొంత 20,000 వేరియేషన్ ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే రెండో ప్రాధాన్యత ఓట్లకు సంబంధించి మీకు ఎటువంటి విజయ అవకాశాలు ఉన్నాయి?
మాకు కాంగ్రెస్ పార్టీకి మూడో రౌండ్ తర్వాత ఉన్నటువంటి వ్యత్యాసం కేవలం 17,000 ఓట్లు మాత్రమే. ఇప్పుడు ఫోర్త్ రౌండ్లో మాకే కొంత మెజారిటీ వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి వారికి 16-17 వేల మెజారిటీ ఉంటుంది ఫస్ట్ ప్రయారిటీ ఓటింగ్లో. ఎవరికి కూడా 50% లీడ్ రాకపోవడం, 50% కట్ ఏదైతే ఉంటుందో అక్కడి వరకు రీచ్ కాకపోవడం వల్ల తప్పకుండా మళ్ళీ సెకండ్ ప్రయారిటీ ఓట్లు లెక్క పెట్టాల్సినటువంటి అవసరం ఏర్పడ్డది. సో ఇప్పుడు సెకండ్ ప్రయారిటీ ఓట్లలో ఎవరికి ఎక్కువ వస్తే ఈ 17,000 దాటగలిగితే వాళ్ళు విజయం దిశగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మాకైతే పూర్తి నమ్మకం ఉంది, సెకండ్ ప్రయారిటీ ఓటింగ్లో తప్పకుండా ఆ 17,000 మెజారిటీని మేము క్రాస్ చేస్తాం అనేటువంటి ఒక సంపూర్ణమైనటువంటి ఒక నమ్మకం మాకుంది. ఎందుకంటే కౌంటింగ్ జరుగుతున్నటువంటి సందర్భంలో కూడా మేము అశోక్ గారికి కానీ లేకపోతే బీజేపీ ప్రేమేందర్ రెడ్డి గారికి కానీ వేసినటువంటి ఓట్లలో సెకండ్ ఓట్లలో అధిక భాగం మాకు వచ్చినట్టుగా మేము చూసాము. కాబట్టి ఆ ఓట్ల లెక్కింపులో ఖచ్చితంగా మాకు మెజారిటీ ఉంటుందని మేము భావిస్తాం.
సార్, చెల్లని ఓట్లు చూశారు, ఇప్పుడు దాదాపు 20,000 ఓట్లు చెల్లని ఓట్లు పడ్డట్టుగా తెలుస్తుంది. అంటే ఈ ఓట్ల ప్రభావం మీద ఏమైనా ఎఫెక్ట్ ఏమైనా పడింది అనుకుంటారా?
100% మా ఓట్లు చాలా ఇన్వాలిడ్గా పోయినాయి. అవి కనుక కొంచెం బాగా పడి ఉంటే తప్పకుండా మా అవకాశాలు ఇంకా మెరుగయ్యేటి. ప్రతిసారి గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో చాలా ఓట్స్ చెల్లని ఓట్లుగా మారుతూ ఉన్నాయి. అంటే ఇది ప్రయారిటీ ఓటింగ్ కాబట్టి కొంత కన్ఫ్యూజన్, కొంత టెన్షన్ అభ్యర్థుల్లో అది ఓటర్స్లో ఉండడం కారణంగా ఈ రకంగా ప్రతిసారి కూడా చెల్లని ఓట్ల సంఖ్య పెరుగుతూ వస్తున్నది. కాబట్టి దాని మీద అవగాహన పెంచాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది, ఓటర్లో కూడా అవగాహన పెంచుకోవాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద కూడా ఉంది.
అంటే మొదటి ప్రాధాన్యత ఓటు సంబంధించి ఇంకా నాలుగో రౌండ్ పూర్తి అంటే రిజల్ట్ రాలేదు. అంటే నాలుగో రౌండ్లో మీకు ఏకపక్షంగా పడితే పరిస్థితి ఎలా ఉండబోతుంది?
నాలుగో రౌండ్లో కొంత మెజారిటీ మాకు ఉంటుంది, ఏకపక్షంగా వాళ్ళకు ఉండదు, ఏకపక్షంగా మాకు ఉండదు. కొంత కనీసం ఒక 1000 ఓట్ల మెజారిటీ మాకు ఉంటుందని చెప్పి మేము భావిస్తున్నాం. సో ఒకవేళ 1000 ఓట్ల మెజారిటీ అయి ఉంటే ఖచ్చితంగా ఒక 16,000 మెజారిటీ కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది. సో దాన్ని మేము అధిగమించాల్సి ఉంటుంది. మీరు ఒక్కటి గమనించాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సగం మంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఈ 3 జిల్లాల పరిధిలోనే ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రివర్గంలో సగానికంటే ఎక్కువ మంది మంత్రులు ఈ 3 జిల్లాలనే ఉన్నారు. దాంట్లో మళ్ళీ ఉప ముఖ్యమంత్రి హేమాహేమీలైనటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, తర్వాత తుమ్మల గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తర్వాత సీతక్క, ఈ రకంగా చాలా స్ట్రాంగ్ హోల్డ్ ఉన్నటువంటి మంత్రులు వాళ్ళు ఉన్నారు. ఇటీవల జరిగినటువంటి ఎంపీ ఎన్నికలు కూడా 5కు 5 పార్లమెంట్లు వాళ్ళే నెగ్గిండు, భారీ మెజారిటీతో, అది కూడా అంటే రికార్డ్ స్థాయిలో మెజారిటీతో వాళ్ళు నెగ్గిండు. మరి అటువంటి నేపథ్యంలో కూడా ఈ ఎన్నికను మేము హోరాహోరీగా ఎదుర్కొంటున్నటువంటి సందర్భాన్ని చూస్తే తప్పకుండా ప్రజలు మేము గెలవాలని కోరుకున్నారు. మీరు విచిత్రపోతారు.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓట్లు వేసినటువంటి వాళ్ళలో సెకండ్ ఓట్లలో 70% మాకే వేసి, ఆశ్చర్యకరం అది. కాంగ్రెస్ పార్టీని కోరుకున్నటువంటి వాళ్ళలో 70% సెకండ్ ప్రయారిటీ మాకే వేసిండ్రు. సరే, అవి లెక్కింపుకు రావు, ఎందుకంటే తుది కాంపిటీషన్లో ఇద్దరు మిగులుతాం కాబట్టి మా ఓట్లు సెకండ్ ప్రయారిటీ లెక్క పెట్టరు కాబట్టి అది మీకు తెలియదు. బట్ కౌంటింగ్ చేసినటువంటి వాళ్ళు చాలామంది తెలుసు ఆ విషయం. అంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్లో, కాంగ్రెస్ పార్టీ శ్రేయోభిలాషుల్లో కూడా చాలామంది బీఆర్ఎస్ అభ్యర్థి గెలిస్తే బాగుంటుంది, చట్టసభలోకి ఇలాంటి వాళ్ళు వెళ్ళాలి అనేటువంటి ఒక ఆలోచన కూడా అందులో నిక్షిప్తమైంది. కాబట్టి ఆ రకంగా చూసినట్టయితే సెకండ్ ప్రయారిటీ ఓట్లు అంటే అశోక్ గారు కానీ లేకపోతే ప్రేమేందర్ రెడ్డి గారు కానీ వేసిన దాంట్లో మాకు అత్యధిక భాగం మాకు వస్తుంది. తప్పకుండా దాన్ని ఆ మెజారిటీ లైన్ మేము క్రాస్ చేసేటువంటి అవకాశం ఉంది మాకు.
సో ఇది మొత్తానికైతే ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పట్టభద్రుల ఉప ఎన్నికకు సంబంధించి కాంగ్రెస్ అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీల మధ్య హోరాహోరు పోరైతే కొనసాగుతుంది. ఇప్పటివరకైతే ఇద్దరి అభ్యర్థుల మధ్య 20,000 17 నుంచి 20,000 ఓట్ల వేరియేషన్ అయితే ఉంది. రెండో ప్రాధాన్యత ఓట్లలో లెక్కింపులో మాత్రం తన విజయం ఖాయమనే ధీమాతో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి ఉన్నారు. ఖచ్చితంగా రెండో ప్రాధాన్యత ఓట్లలో తనకు అత్యధిక పడ్డాయని, గెలుపు నాదే అనే ధీమాతో ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కూడా రెండో ప్రాధాన్యత ఓట్లలో తన విజయం ఖాయమని కూడా చెప్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తంగా చూసుకున్నట్లయితే రెండో ప్రాధాన్యత ఓట్ల అంటే ముందుగా ఊహించినట్టుగానే రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు అనివార్యమైంది. మొదటి ప్రాధాన్యత ఓట్ల సంబంధించి కోటా ఓట్లు అంటే అభ్యర్థికి సంబంధించిన గెలుపు కోటా ఓట్లు అయితే రానటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో సాయంత్రం 5 తర్వాత కూడా రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపు జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. మరోవైపు చెల్లని ఓట్లు 15 నుంచి 20,000 ఓట్ల వరకు కూడా చెల్లని ఓట్లు ఉన్నాయి. ఈ చెల్లని ఓట్లు కూడా తమ మెజార్టీకి గండి కొట్టాయని కూడా ప్రధాన పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు అయితే భావిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనబడతా ఉంది.
Right, thank you Kiran.